నెల్లూరులోని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మల్లి నిర్మల విలేకరుల సమావేశం నిర్వహించి ప్రభుత్వ భూములు, దేవాలయ భూములు కార్పొరేషన్ పరిధిలో అన్యాక్రాంతమై ఉన్నాయని, అధికారులు మాత్రం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. మంత్రి నారాయణ మీడియాతో చెప్పినట్లుగా ఆక్రమణ భూములపై చొరవ తీసుకుని నెల్లూరు నగరంలోని నడిబొడ్డులో జరుగుతున్నటువంటి ఆక్రమణలపైన మంత్రి నారాయణ చర్యలు చేపట్టాలని, ప్రజా ప్రయోజనాల కోసం ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములను వెనక్కి తీసుకుంటాం, ప్రజా ప్రయోజనాల కోసమే వాటిని ఉపయోగిస్తామన్న మాటలు నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తామే ఎక్కడెక్కడ భూ ఆక్రమణకు గురైన భూములను సర్వే నెంబర్లతో సహా మీడియాకు చూపుతామని అన్నారు.
మంత్రి నారాయణ గారు తన యొక్క క్యాంపు కార్యాలయంలో ఒక కార్యక్రమాన్ని నిర్వహించి ఆ కార్యక్రమంలో మాట్లాడుతూ అన్ని పత్రికల్లో కూడా వచ్చింది, అన్ని మీడియాల్లో కూడా వచ్చింది. ఆక్రమణలో ఉన్న భూములను వెనక్కి తీసుకుంటాం, ప్రజా ప్రయోజనాల కోసం వాటిని ఉపయోగిస్తాం అని మంత్రి నారాయణ గారు స్వయంగా మాట్లాడడం జరిగింది. ఆయనకి నేను కృతజ్ఞతలు కూడా తెలియచేస్తూ ఉన్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం గడిచినా కూడా ప్రజలకి ఇస్తానన్నటువంటి హామీలు నెరవేర్చే విషయంలో సంపద సృష్టిస్తాము అని చెప్పి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు ఆ హామీలు నెరవేర్చే విషయంలో సంపద ఎలా సృష్టించాలో చెవులో చెప్తారా అని ఒక నాయకుడు అంటే, ఆ పనిలోనే ఉన్నాము, కేంద్రం నుంచి నిధులు తెస్తున్నాము అని చెప్పి ఇంకొక నాయకుడు అంటాడు. నారాయణ గారు చెప్పినట్టు భూములు ఆక్రమణదారుల కబ్జాలో ఉన్నాయి. సార్, మీరు అవి ఎన్ని రోజుల లోపల వాటిని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు? ప్రజా ప్రయోజనాలకి ఏ రకంగా వాటిని ఉపయోగించబోతున్నారు అనని ప్రతిపక్ష నాయకులుగా మాకు చెప్పకపోయినా పర్వాలేదు, కానీ మిమ్మల్ని మంచి మెజారిటీతో గెలిపించినటువంటి నెల్లూరు నగర ప్రజలకి, ముఖ్యంగా పత్రికా మీడియా సోదరులకి తెలియపరచవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను. సార్, మీ మాట మీద మాకైతే నమ్మకం లేదు సార్. ఎందుకంటారా, మాట ఇచ్చి మీరు మాట మీద నిలబడటం లేదని మేము అంటూ ఉన్నాం. ఎందుకనంటే ఈ మధ్య బర్మాషెల్ గుంటలో పేదల ఇళ్లని హడావిడిగా సాయంత్రానికి ఖాళీ చేయమని చెప్పినప్పుడు మీరు స్పందించలేదు. వాళ్ళకి ఎక్కడ కూడా గూడు చూపించి ఖాళీ చేయాలన్నటువంటి చర్యని మీరు చేపట్టలేదు. మా నాయకుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అధికారులతో మాట్లాడి అప్పటికే అక్కడ ఒక చనిపోయినటువంటి మరణం చెందినటువంటి వ్యక్తి కూడా ఉన్నారు, ఎత్తుబడి కూడా జరగలేదు. ఆ కుటుంబాన్ని కూడా ఏకాఏకాన ఖాళీ చేయమంటే గ్రీవెన్స్లో కలెక్టర్ గారిని మాట్లాడి ఆ కుటుంబాలన్నిటినీ కూడా ఆదుకుని వాళ్ళకి ఎక్కడొక చోట షెల్టర్ చూపించే వరకు ఖాళీ చేయించకుండా చర్యలు చేపట్టినటువంటి ఘనత మా నెల్లూరు నగర వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ గారైనటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికే దక్కింది. పేదల ఇళ్లు తొలగించేదానికి హడావిడి చేసిన మీరు మరి ఆక్రమణలో ఉన్న భూముల విషయంలో ఎందుకు డిలే చేస్తున్నారు సార్? మీరు ఈ మధ్యకాలంలో ఇసుకని దోచుకుంటూ ఉంటే మీ సొంత పార్టీ నాయకుడే దాన్ని పట్టిస్తే మీరు ప్రైజ్ మనీ ఇస్తానని చెప్పి కూడా మీ నాయకులు, మీ పార్టీ కార్యకర్తలు ఉన్నటువంటి కాన్ఫరెన్స్లో మీరు చెప్పారు. ఆ నాయకుడికి మీరు ఇప్పటి వరకు ప్రైజ్ మనీ ఎందుకు ఇవ్వలేదో తెలియచేయగలరా? ఆ ప్రైజ్ మనీ ఇస్తే ఆయన ఇమేజ్ ఏమన్నా పెరుగుతుందని ఆలోచన చేస్తున్నారా? లేకపోతే ఆయనకి ఏమన్నా పాకెట్ మనీని ఏమన్నా ఏర్పాటు చేయించారేమోనని జిల్లా ప్రజలు మాట్లాడుకునేటువంటి భావన వస్తుంది సార్. మాట మీద నిలబడ్డం మీకు ఇష్టం లేదేమో, మీకు చేత కాదేమో అనుకుంటున్నాను. వాళ్ళకి వచ్చిన సమస్య కూడా ఇలాంటి సమస్యలేని అనుకుంటా, ఎక్కడో కాంప్రమైజ్ అయ్యే విషయంలోనే అనుకుంటా వాళ్ళకి వచ్చిన సమస్య కూడా. మరి ఆ సమస్యని పరిష్కరించకుండా నాయకులు కొట్టుకోండి, కేసులు ఇద్దరి మీద కేసులు బుక్ చేయిస్తానంటారు. ఏం రాజకీయ నాయకులు సార్ మీరు? ఇక నిజంగా ఇసుక దోపిడీ విషయంలో అక్కడ ట్రిప్పర్లు, జేసీబీలు, లారీలు ఇన్నిటిని పట్టుకుంటే మీరు వాటిపైన ఎలాంటి చర్యలు చేపట్టారు, ఎవరిపైన కేసులు నమోదు చేయించారు, చేసిన వాళ్ళు ఎవరు అనే విషయాన్ని కూడా మీరు నోరు తెరిచి చెప్పాలి కదా సార్. పాపం ఏదో తిని తినక దాచిపెట్టుకొని మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ఏదో లేఅవుట్లలో స్థలాలు కొనుక్కుంటే వాళ్ళు ఈ రోజు ఎంత సఫర్ అవుతున్నారో ఏ రోజన్నా మీరు పిలిచి మాట్లాడారా? లేఅవుట్లో స్థలాలు కొన్న వాళ్ళు ఇబ్బందులు ఏమన్నా కనుక్కున్నారా? మీరు ఇవన్నీ చేయరు. మహిళల్ని లక్షాధికారులు చేస్తాను అనని చెప్పినటువంటి మాటను మీరు నిలబెట్టుకునే దిశగా పనిచేయాలని చెప్పి మీకు ఎలక్షన్లో 10,000 రూపాయలకు మహిళల చేత పనిచేయించుకొని వాళ్ళనందరినీ కూడా ఏదో మేలు చేస్తానని చెప్పి ఎన్ టీం కావచ్చు, మహాశక్తి టీం కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో ఇసుకని మీరు మీ ప్రభుత్వం వచ్చినప్పుడు పొదుపు మహిళలకు ఇస్తామని చెప్పి మళ్ళీ వాటిని క్యాన్సిల్ చేసిన విషయం కూడా మీ దృష్టిలో ఉంది. మరి ఇలాంటివి మహిళలకు ఇచ్చి ఆదుకుంటే మీరు ఇచ్చిన మాట మీద నిలబడ్డ వాళ్ళు అవుతారు కదా సార్. ప్రభుత్వం ఎక్కడన్నా ఇస్తే ఒక పేదవాడికి ఒక సెంటు భూమి ఇచ్చింది సార్.
ఒక సెంటు భూమిని పొందకుండా ఒక అరెకరాకి పట్టా చేయించుకున్నారంటే దాన్ని ఏమంటారు సార్? అవన్నీ కూడా అధికారులు నిమ్మకి నీరెత్తినట్టున్నారు. వాళ్ళందరినీ పిలిచి రివ్యూ మీటింగ్ పెట్టి, మీ దగ్గర ఆల్రెడీ లిస్టు ఉంది కదా సార్, మీ దగ్గర ఉంటేనే కదా ఆక్రమణలో ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము అని మీరు మాట్లాడారు. కాబట్టి ఎన్ని రోజుల్లో మీరు ఆ భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు? ఎప్పట్లోపల ప్రజా ప్రయోజనాలకి ఆ భూముల్ని ఉపయోగిస్తారు అన్న విషయాన్ని మీరు తెలియపరచాల్సినటువంటి అవసరం ఉందని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే మీకు చీకటి మంత్రి అనని కొంతమంది, నేనైతే అనను సార్, మీరంటే గౌరవం ఉంది, మిమ్మల్ని కొంతమంది చీకటి మంత్రి అని పిలుస్తూ ఉంటారు. మరి కనీసం చీకట్లైనా పోయి కబ్జాలు చేస్తున్నటువంటి స్థలంలో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, పరిశీలనకి వెళ్ళండి సార్. నైట్ టైం అయినా పరిశీలనకి వెళ్ళండి సార్. ఆ దోపిడీదారులు పగలొచ్చి ఆ కన్స్ట్రక్షన్ ని పరిశీలించుకోకుండా నైట్ 9 పైన కార్లు వేసుకొని వచ్చి ఆ సైట్లో నిలబడి కట్టించుకుంటున్నారు. వాటి మీద మీరు పగలెళ్తారో చీకటి పడ్డాక వెళ్తారో వెళ్ళి ఆ భూమిని కాపాడాలని, ఆ కబ్జా కోరుల చేతుల్లో నుంచి ఆ భూమిని రక్షించి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. మీరు అలా చేయని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఏదైతే మీడియాకి హామీ ఇచ్చామో ఆ స్థలాలు ఎక్కడెక్కడున్నాయి వాటిలోకి స్వయంగా మీడియా సోదరుని తీసుకెళ్లి వాటి హద్దులతో సహా మేము తెలియపరుస్తామని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే మహిళల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన పార్టీ ఏదన్నా ఉంది అంటే ఇది కూటమి ప్రభుత్వంగానే మేము తెలియజేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ క్యాలెండర్ ని మళ్ళీ మీరు కాపీ కొడుతున్నారు అన్న విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీకంటూ సొంత ఎజెండా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పథకాలు ఇచ్చారో వాటినే మేము ఎక్కువ ఎక్కువగా ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఏదైతే సంక్షేమ క్యాలెండర్ని తీసుకొచ్చారో అవన్నీ కాపీ కొడుతూ ఉన్నారు. మీరు ఒక నియోజకవర్గానికి మంత్రో జిల్లాకు మంత్రో కూడా జిల్లా ప్రజలకు అర్థం కాకుండా ఉంది. ముందు ఏదైతే సార్ మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని చెప్పి త్వరితగతిన మీరు ఎన్ని రోజుల్లో ఆక్రమణలో ఉన్నటువంటి భూములని మీరు ప్రభుత్వానికి అప్పచెప్తారో తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఆ భూముల్ని ఆక్షన్ పెట్టినా కూడా వందల కోట్ల రూపాయలు ప్రజలకు ఉపయోగించే అవకాశం ఉంది. కాబట్టి నెల్లూరు నడి బొడ్డులో జరుగుతున్నటువంటి ఆక్రమణలన్నిటి మీద కూడా మీరు చర్యలు చేపట్టాలని, ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలని మేము తెలియచేస్తూ, లేని పక్షంలో మేమే మీడియా సోదరుని వెంట పెట్టుకొని వెళ్ళి ఆ భూముల యొక్క సర్వే నంబర్లతో సహా మేము చూపిస్తామని చెప్పి కూడా తెలియచేస్తూ సెలవు.